అసలు మీరు ఈ న్యూస్ చూసారా? 50 ఏళ్ళ తర్వాత అమెరికా డూమ్స్ డే ప్లేన్ గాల్లోకి వచ్చింది. సో ఇది కేవలం ఒక ఫ్లైట్ అనుకుంటున్నారా, లేదా ప్రపంచానికి, ఇండియాకి, ఇరాన్కి ఇంకేదైనా పెద్ద మెసేజ్ ఇస్తున్నారా? ఈ వీడియోలో భయాన్ని కాదు, ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. అసలు డూమ్స్ డే ప్లేన్ అంటే ఏంటి? ముందుగా దీన్ని మనం సింపుల్గా అర్థం చేసుకుందాం. డూమ్స్ డే ప్లేన్ అసలు పేరు ఏంటంటే E-4B night watch. ఇది ఒక సాధారణ విమానం కాదు. న్యూక్లియర్ యుద్ధం జరిగిన, భూమి మీద అన్ని నాశనమైన, అంతేకాకుండా అమెరికా ప్రభుత్వం నడవడానికి ఉపయోగించే విమానం. అంటే ఇది ఫ్లయింగ్ వైట్ హౌస్ లాంటిది మాట. సో ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఈ విమానంలో న్యూక్లియర్ బాంబు ఎఫెక్ట్ పడదు, ఈఎంపీ అటాక్ పనిచేయదు, శాటిలైట్ లేకుండా కమ్యూనికేషన్ ఉంటుంది. గాల్లోనే రోజులు తరబడి ఉండగలదు. అంటే ప్రపంచం ముగిసిన ఈ విమానం మాత్రం పనిచేస్తుంది. అందుకే దీన్ని డూమ్స్ డే ప్లేన్ అంటారన్నమాట. ఇక్కడే అసలైన ప్రశ్న, ఈ విమానం ఎప్పుడు ఎగరదు, చాలా రేర్ సందర్భంలో మాత్రమే బయటికి వస్తుంది. అలాంటి విమానం 51 ఏళ్ళ తర్వాత కనిపించిందంటే ఏదో పెద్ద విషయం జరుగుతుందా, లేదా అమెరికా ఏదైనా సిగ్నల్ ఇస్తుందా అనేది ఒకసారి చూడాలన్నమాట. సో ప్రపంచంలో ప్రస్తుతం ఏం జరుగుతుంది? ఇప్పుడు గ్లోబల్ సిచ్యువేషన్ చూద్దాం. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, అంతేకాకుండా ఇజ్రాయెల్ గాజా టెన్షన్, అంతేకాకుండా ఇరాన్ అమెరికా శత్రుత్వం, అంతేకాకుండా చైనా తైవాన్ థ్రెట్ కూడా జరుగుతుంది. సో ప్రపంచం మొత్తం ఒక పౌడర్ కేక్ మీద నిలబడి ఉందన్నమాట. ఇలాంటి టైంలో డూమ్స్ డే ప్లేన్ బయటికి రావడం యాదృచ్ఛికమా? అందుకే ఒకసారి చూస్తే ఇరాన్తో అమెరికా ఎందుకు ఇంత టెన్షన్లో ఉందో ఒకసారి చూస్తే ఇరాన్ గురించి ఒక క్లియర్ పాయింట్ ఉందన్నమాట. ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్, అంతేకాకుండా అమెరికా ఇజ్రాయెల్ భయం. ఇరాన్ న్యూక్లియర్ బాంబు తయారు చేస్తే మిడిల్ ఈస్ట్ మొత్తం మారిపోతుంది. అందుకే అమెరికా ఎప్పుడు ఇరాన్ని ప్రెజర్లో ఉంచుతుందన్నమాట. ఈ డూమ్స్ డే ప్లేన్ ఇరాన్కి ఒక హెచ్చరికనా? అంతేకాకుండా ఇండియాకు మెసేజ్ ఉందా? ఇప్పుడు ఇండియా గురించి మాట్లాడుకుందాం. ఇండియా రష్యాతో స్నేహం, అమెరికాతో పార్ట్నర్షిప్, ఇరాన్తో ట్రేడ్. అంటే ఇండియా ఒక బ్యాలెన్సింగ్ పవర్. అమెరికా ఇండియాకు చెప్పాలనుకుంటుంది ఏంటి? మేము రెడీగా ఉన్నాం, మీరు ఏ వైపు నిలబడతారు? డైరెక్ట్ థ్రెట్ కాదు, ఇది ఒక పవర్ షో. సో ఇప్పుడు అందరి మైండ్లో ఉన్న ఒక్క ప్రశ్న ఏంటంటే, న్యూక్లియర్ యుద్ధం వస్తుందా? సింపుల్గా ఆన్సర్ ఏంటంటే ఇప్పుడే కాదు, వెంటనే కాదు, కానీ ప్రపంచం సిద్ధంగా ఉందని అమెరికా చెప్పడం మాత్రమే నిజం. ఇది వార్ కాదు, ఇది డిటర్స్. మీరు భయపడాల్సిన అవసరం లేదు, కానీ ఫేక్ న్యూస్ నమ్మకూడదు, క్లిక్ బైట్ తమ్నేల్స్కు భయపడకూడదు. ప్రతి డూమ్స్డే ప్లేన్ యుద్ధం అని కాదు, కానీ ఇది ఒక వార్నింగ్, ఒక సిగ్నల్, ఒక రాజకీయ మెసేజ్ అంతే. సో ఈ ఒక్క విమానం మనకు ఒక విషయం చెబుతోంది, ప్రపంచం ఇంకా శాంతిగా లేదు. అంతేకాకుండా సూపర్ పవర్స్ ఎప్పుడు రెడీగా ఉంటాయి. సాధారణ ప్రజలు ఎక్కువగా బాధపడతారు. అందుకే న్యూస్ చూడండి, కానీ భయంతో కాదు, బుద్ధితో. అప్పుడే మీకు వార్తల మీద అవగాహన వస్తుంది. Thank for watching friends.